Hi friends, welcome to Vijayalakshmi creative things. నేను Vijayalakshmi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఉదయం నుంచి అయితే వీడియో అయితే తీయలేదు, స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం హెడేక్గా ఉంది, అందుకే వీడియో స్టార్ట్ చేయలేదు. ఈరోజు వీడియో వచ్చేసి మా బాల్కనీలో ఏవే మొక్కలు పెంచుకున్నామో అవన్నీ చూపిస్తాను. నేను చూపిస్తాను. ఫ్రంట్ కెమెరా పెట్టేసి బ్యాక్ కెమెరా. ఇదిగోండి, ఈ మొక్క వచ్చేసి సన్నజాజుల మొక్క అంటారు. దీనికి ఇంతకు ముందు అయితే పువ్వులు అయితే పూసేవి. వీడియో కూడా నేను చేశాను, ఎన్ని పువ్వులు వచ్చేవి, ఎన్ని పువ్వులు పూసేవి అనేసి. ఇప్పుడైతే పూత అయితే పూయట్లేదు. దీనికి ఏం చేయాలో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా పువ్వులు అయితే పూసేవి. ఈ మధ్యన అయితే పువ్వులు అయితే. ఇది వచ్చేసి చామంతి మొక్క అండి. చూస్తున్నారు కదా, దీనికి చాలా అయితే చాలా చామంతి పువ్వులు పూస్తాయండి. మా ఇంట్లో పూజకైతే ఈ పువ్వులు అయితే సరిపోతాయండి. ఇది ఇది కూడా ఉందండి చామంతి మొక్క. ఇది ఇది వచ్చేసి ఎల్లో కలర్ పువ్వులండి. చిన్న చిన్న చామంతిలు అనమాట, చిట్టి చామంతిలు అంటారనమాట. చిన్న పువ్వులు అనమాట. ఇవి చాలా అంటే చాలా ఎక్కువ కాస్తాయండి. పూత అయితే చాలా ఎక్కువ వచ్చింది. దీని దీని విత్తనాలేనండి. దీంట్లోకి అయితే పడే అయితే ఇది ఒక మొక్క అయితే పుట్టిందండి. చూసారు కదా విత్తనాలతోని. ఇదిగోండి, నేను బ్యాక్ కెమెరా పెట్స్ అయితే చూపిస్తున్నాను. చామంతి చెట్టు అండి. ఇదైతే చామంతి చెట్టు చూపించాను కదా. ఇదిగోండి, ఇదొక చామంతి చెట్టు, ఇదొక చామంతి చెట్టు. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇది సన్నజాజుల చెట్టు అని చెప్పాను కదా, ఇది సన్నజాజుల చెట్టు అండి. వాటర్ అయితే రోజు వేస్తానండి. కాకపోతే కొంచెం ఒక సైడ్ అయితే మనకి ఎండిపోయిందనమాట. ఇటంతా చిగురిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇటంతా చిగురు పెట్టింది, ఇంకా చిగురు పెడుతుందండి. ఈ మధ్యన అయితే పువ్వులు అయితే పూయట్లేదు. ఈ చామంతి చెట్టుకైతే సీజన్ ఉన్నంత వరకు అయితే పువ్వులు అయితే పూస్తాయంట, అమ్మ అయితే చెప్పింది నాకు. ఇప్పుడు వచ్చి బ్లాక్ మిర్చి అండి. ఇదైతే మా ఆయన తీసుకొని వచ్చారు ఈ మొక్క అయితే. ఈ మొక్కలతో పాటు ఈ కుండీలు కూడా తీసుకొని వచ్చారనమాట. అతనికి మొక్కలు అంటే చాలా ఇష్టమండి. ఇది బ్లాక్ మిర్చి అండి. చూ చూస్తున్నారు కదా, దీని సీజన్ అయితే అయిపోతుందండి. వేరే విత్తనాలతోనైతే మనం ఈ విత్తనాలతోని వేరే దాంట్లో అయితే మొక్కలు అయితే వేసుకోవాలండి. మళ్ళీను విత్తనాలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇవైతే విత్తనాలకైతే వదిలేసానండి నేను. ఈ రెడ్ కలర్లో ఉన్నాయి కదండి, కొంచెం ఓడిపోయాయి కదండి. ఇవైతే నేను విత్తనాలకు వదిలేసానండి. ఈ మిర్చి చూడండి, బ్లాక్ మిర్చి ఎంత పెద్దవైతే వచ్చాయో చూస్తున్నారు కదా, ఎంత పెద్ద మిర్చి ఉందో. ఇన్నాళ్ళైతే చిన్న చిన్న మిర్చి ఉండేదండి. ఇది చూసారా, చిన్న సైజులో ఉండేది. ఇప్పుడు పెద్ద సైజు మిర్చి అయితే వచ్చిందండి. సీజన్ అయిపోతుంది కదా, అందుకేనేమో పెద్దవైతే వచ్చాయి. చూసారు కదా, దీంట్లో నేనేమీ వెయ్యనండి. దీంట్లో గత్తం అయితే వేసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన గత్తంతో పాటు నేను వేరే గత్తం అయితే వేసాను ఇందులో. అలాగే పురుగు పట్టుకు ఇది బ్లాక్ కలర్లో ఉంది కదండి. ఇది ఫస్ట్ అయితే రెడ్ కలర్లో వస్తాయండి. ఇవి రెడ్ కలర్లో వచ్చిన తర్వాత అయితే బ్లాక్ అయితే అయిపోతాయండి.
చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ మిర్చి అంటారు దీన్ని. చా ఇది చాలా చిన్న చెట్టు అండి. తెచ్చినప్పుడు ఇదే సైజులో ఉండేది చెట్టు అయితే. ఇదైతే చెట్టు అయితే పొడవైతే పెరగలేదండి, ఇదే సైజులో అయితే ఉంది. కాకపోతే దీనికి అండి అస్సలు ఖాళీ ఉండదండి మిర్చి అయితే. చూడండి, ఇవన్నీ నేనైతే మొన్న బిర్యానీలో కనేసి ఇవన్నీ తెంపిస్తాను అనమాట. చాలా ఉండేవండి, చెట్టు ఫుల్గా అయితే ఉండేవి. దీని ఆకుల కన్నా దీని దీనికి ఎక్కువ ఆకుల కన్నా ఎక్కువ మిర్చి అయితే ఉందండి దీనికి. నేను మొత్తం అయితే తెంపిస్తాను అనమాట. ఇదిగోండి, మొన్న మొన్న ఇవైతే మళ్ళీ అయితే వచ్చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదండి మిర్చి అయితే. ఇదే అండి. ఇప్పుడు మందార చెట్లు అయితే చూపిస్తున్నానండి నీకు. మందార చెట్లు చూడండి, ఇప్పుడైతే ఆ హైట్లో ఉన్నాయండి మొక్కలు అయితే. నేనైతే కుర్చీ తెచ్చుకున్నానండి. కుర్చీ ఎక్క అయితే చూపిస్తాను మీకు. కిందనైతే మొక్కలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించాను కదా, అవి కిందకి దించి అయితే నేను చూపించానండి. అవి చిన్న చిన్న మొక్కలేనండి, చిన్న కుండీలే కదా అనేసి నేను కిందకి దించి అయితే చూపిస్తున్నానండి. ఇది ఎప్పటి నుంచో ఉన్న కుండీ అండి, ఇదైతే కిందనే ఉందన్నమాట. ఇప్పుడైతే నేను కుర్చీ తెచ్చుకున్నాను అనమాట. కుర్చీ పైకి అయితే వెక్కేసి అయితే మీకు నేనైతే చూపిస్తాను మొక్కలైతే. ఇప్పుడు కుర్చీ పైకి అయితే నేను ఎక్కిపోయానండి. కుర్చీ పైకి అయితే ఎక్కిన తర్వాత అండి మొక్కలు అయితే మందార మొక్కలు చూపిస్తాను అన్నాను కదండి. ఇదేనండి మందార మొక్క, చూస్తున్నారు కదా. ఈ మందార మొక్క అయితే చాలా ఎక్కువ పువ్వులు పోస్తాయండి ఈ మందార మొక్కలకైతే. ఇవి నేను సగం వరకు కట్ చేస్తాను అనమాట. సగం వరకు అయితే కట్ చేస్తాను మొక్కలు, మొన్నే కట్ చేస్తానండి, మళ్ళీ అయితే చిగురు పెట్టేసాయి అనమాట. ఈ మొక్కలైతే దీనికైతే చాలా ఎక్కువ పువ్వులు పోస్తాయండి. నేను ఫస్ట్ లాస్ట్ వీడియోలో పెట్టాను, పువ్వులు అయితే చాలా ఎక్కువ వస్తాయండి. మా ఇంట్లో పూజకి అయితే అలా సరిపోతాయి అనమాట. ఇక్కడ ఇదైతే నా ఫేవరెట్ మొక్క అండి. ఇది ఇది వచ్చేసి గులాబీ మొక్క అండి. ఇందులోని ఒకే కుండీలోనైతే రెండు మొక్కలు అయితే వేస్తామండి. ఇది ఒకటే కుండీ, రెండు మొక్కలు వేస్తాం కదా. ఇది వచ్చేసి వైట్ కలరు గులాబీ ఒకటండి, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ గులాబీ ఒకటండి. ఇవైతే మొక్కలు వేసాయండి. ఎన్ని చాలా చాలా ఎక్కువ పువ్వులు అయితే పూసాయండి. ఇవైతే తెంపేసాను నేను అనమాట. పాప బర్త్డే రోజు, నా బర్త్డేకి పండగకి అయితే నేనైతే పువ్వులు అయితే తెంపాను అనమాట. ఇది చూడండి ఎంత బాగా అయితే చిగురేస్తుందో. ఈ చెట్టు అయితే చాలా బాగుందండి. దీంతో పాటు బంతి చెట్లు కూడా తెచ్చారండి. అవైతే బంతి పూలు లేవండి, అవి ఓడిపోయాయి అనమాట. దీంట్లో అయితే నేనైతే ఉల్లిపాయ తొక్కలు తీయకుండా అవి అయితే వేస్తానండి. ఇది చూసారా, చిన్న మొక్క అయితే తీసుకొని వచ్చారు, ఎంత మొక్క అయితే అయిపోయింది. ఇదైతే ఇదంతా చిగురేనండి, ఇదంతా కొత్త చిగురేనండి.
చెప్పండి.
చూసారు కదా, ఇదంతా కొత్త చిగురేనండి. ఇవి నాలుగు కుండీలండి. నాలుగు ఇవి మూడు కుండీలండి. సారీ, మూడు ఈ మూడు కుండీలండి. మూడు కుండీల్లోనైతే మందార మొక్కలండి. ఇదొకటి గులాబీ మొక్క అండి. చూస్తున్నారు కదా మందార మొక్కలు ఇవి. ఇవి నేను సగం వరకు అయితే కట్ చేస్తానండి. ఇప్పుడైతే చాలా మనకైతే ముద్దగా అయితే చూ చూస్తున్నారు కదా, ఏమంటారో నాకైతే తెలీదు. ఇది చూసారా, ఇప్పుడైతే చాలా బాగా అయితే ఇవన్నీ ఆకులు అయితే వచ్చేసి జంటలు అయితే వేసాయి అన్నమాట. దీనికైతే చిన్న చిన్న పురుగులు అయితే పట్టేసాయండి, కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా. నేను ఇక్కడ వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇలా మీకు కనిపించట్లేదు వీడియోలోని. ఇగోండి, తెల్ల పురుగులు అయితే ఉన్నాయండి మొక్కలు. మళ్ళీ అయితే పురుగు పట్టేసాయి చూడండి. నేను మొన్నే అయితే ఇవన్నీ అయితే సగం వరకు పురుగు పట్టిన సగం వరకు అయితే నేను కట్ చేస్తానండి. మళ్ళీ అయితే పురుగులు అయితే వచ్చేసాయి అన్నమాట. ఎక్కువ పువ్వులు పోస్తాయండి. అదిగోండి, నాకైతే హై ఇవి హైట్లో ఉన్నాయి, నాకైతే అందట్లేదు, కుర్చీ వేసుకున్నాను. ఇది వచ్చేసి పింక్ రెడ్ కలర్ మందారం అండి. అది వచ్చేసి పింక్ కలరు మందార చెట్టు అండి అది. అదైతే ఇంకా పువ్వులు అయితే పూయలేదు, మొగ్గలు అయితే వేసాయి. మీదనున్న చూడండి, మొగ్గలు అయితే వేసాయి. ఇది వచ్చేసండి, ఇది రెడ్ కలర్ మందారం అండి. పెద్ద మందారం పెద్ద మందారం అండి, చాలా పెద్ద మందారము. అది అయితే చిన్న సైజు మందారం అండి. చూసారు కదా, అది చాలా చిన్న సైజు మందారం అండి. ఇదైతే పెద్ద సైజు మందార పువ్వు వస్తుందండి. ఇదేమొచ్చి మా ఆయన వాళ్ళు అన్నారంట ముద్ద మందారం ఇది పట్టుకొని వెళ్ళండి అని చెప్పారంట. ఇదైతే ముద్ద మందారం కాదండి, ఇదైతే పెద్ద మందార పువ్వే కానీ పువ్వు అయితే పెద్దదే కానివ్వండి. కా దీని విత్తన దీని దీనివైతే చూపిస్తాను చూడండి. దీని మొగ్గలైతే గులాబీ మొగ్గలైతే ఇదిగోండి కనిపిస్తుంది కదండి, ఆ డిష్ పక్కన ఉంది. ఇదిగోండి మొగ్గలైతే చాలా మొగ్గలైతే ఉన్నాయండి. అదిగోండి అదొక మొగ్గ అండి. దీనికైతే రెండు మొగ్గలు అయితే వేస్తాయండి. దీనికి చూసారా ఇంకా అయితే మొగ్గలు అయితే వస్తున్నాయి, చాలా చిన్న మొగ్గలండి. ఇది చూసారు కదండి చిగురైతే ఎలా చిగురేస్తుందో, చాలా బాగా ఎడుతుందండి చిగురైతే. దీంట్లో చూసారు కదా, మీరు కూడా ఇంట్లో గులాబీ మొక్కలు ఉంటే రోజు మీరు ఇంట్లో వంట చేసుకుంటారు కదా, వాటి ఉల్లిపాయ తొక్కలు అయితే వెయ్యండి. టీ కూడా పెట్టుకుంటారు కదా రోజు ఇంట్లోని, టీ పొడి నెక్స్ట్ బియ్యం కడిగిన వాటరు ఇవైతే వెయ్యండి. నేనైతే ఈ మొక్క గురించి అయితే చాలా అయితే చాలా కష్టపడ్డానండి. ఈ మొక్క ఇంత చిగురించడానికి కారణం నేనేనండి.
ఎందుకంటే దీనికి దీన్ని అయితే నేను బాగా పట్టించుకున్నానండి. ఈ మొక్క నాకు చాలా ఇష్టమండి. మొన్నే మా ఆయన్నే అన్నాను, బంతి చెట్లు ఎప్పుడు మందార చెట్టు కాస్తారు కదండి, నాకు గులాబీ చెట్టు అంటే చాలా ఇష్టం, తీసుకొని. ఇవైతే ఏ మొక్కలో నాకు తెలియదండి. ఇది వచ్చేసి బీపీ షుగర్ మొక్క ఏదో అంటారంటే అండి, మా ఆయన నాకు చెప్పారనమాట. ఇది ఆ మొక్క అండి. ఇదైతే చిన్న మొక్కలండి ఇవి. బయట అయితే పంచారండి ఈ మూడు మొక్కలును, బయట అయితే పంచారండి. దీన్ని అయితే నేను మనం సామా చాక్లెట్స్ ఉంటాయి కదండి, పోసి అయితే సాల్డరింగ్ రాడ్తోనైతే కన్నాలు పెట్టేస్తాను అనమాట. వాటర్ అయితే కిందకి పడ్డానికి అనమాట, లేకపోతే కుళ్ళిపోతాయండి మొక్కలు ఇలా కన్నాలు పెట్టుకోకపోతే. చూస్తున్నారు కదా, ఇదైతే ఈ చా ఎప్పుడండి ఒక సా వన్ ఇయర్ అలాగ అయిపోతుందండి మొక్కలు తెచ్చేసి. బయటనైతే పంచర్ అని చెప్పాను కదా, బీపీ షుగర్ మొక్క, అది ఏ మొక్క నాకు తెలియదు, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వంకాయ మొక్క అండి. వంకాయ మొక్క విత్తనాలు అయితే వేసాము. పువ్వులు విత్తనాలు వేసిన తర్వాత అయితే ఇదైతే ఎండిపోయిందండి. నెక్స్ట్ అయితే రెండు మొక్కలు అయితే వచ్చాయి, వంకాయ మొక్కలేనండి. కాకపోతే కాయలు అయితే చూసేయండి, మీకు అయితే చూపించాను కదా వీడియోలోని. వంకాయకి కానీ కాయలు అయితే లేవండి.